congress ప్రభుత్వము prajavani బ్రహ్మాండంగా ప్రజల సమస్యలు తీరుస్తూ ఉన్నామని చెప్పి ఘనంగా చెప్తూ ఉంటారు. కానీ ఇక్కడ రియాలిటీలో చూస్తే ఇక్కడ వచ్చిన సమస్యలు ఇక్కడికి కూడా అక్కడే వేసినట్టు ఉంటా ఉన్నాయి. అదేవిధంగా నిర్ణయాల నుంచి కూడా చూస్తూ ఉంటే కరెంటు సమస్యలు ఎక్కువ వస్తూ ఉన్నాయి. ప్రభుత్వం ఒకవైపు గృహజ్యోతి పథకం పెట్టినాం, ప్రజలందరికీ, తెలంగాణ ప్రజలందరికీ కరెంటును ఫ్రీ ఇస్తూ ఉన్నామని చెప్తా ఉంది. కానీ చాలా వరకు ఈ కరెంటు ఫ్రీ రావట్లేదు అని చెప్పి ఇక్కడ ప్రజావాణికి వచ్చి అర్జీలు పెట్టుకుంటా ఉన్నారు. మాకు కరెంట్ ఫ్రీ ఇస్తా అన్న ప్రభుత్వము 200 యూనిట్ల లోపలే మా కరెంటు మీటర్ అయితే కాలుతా ఉంది. మరి 200 యూనిట్ల లోపల ఉన్న మాకు మరి ఎందుకు అర్హులుగా గుర్తించట్లేరు, మాకు కరెంటు ఫ్రీ ఎందుకు ఇవ్వట్లేరు అని చెప్పి కూడా ఇక్కడ అడుగుతా ఉన్న పరిస్థితి చూస్తూ ఉన్నాము. మరి ఇప్పటి వరకు కూడా ఇక్కడ కరెంటుకు సంబంధించిన సమస్యలు ఎక్కడికి పరిష్కారం కావట్లేదు. మరి ఈ కరెంటు నెల నెలకి బిల్లులు ఎక్కువ అవుతూ ఉన్నాయి, బిల్లులు ఎక్కువ కట్టలేకపోతా ఉన్నారు. సామాన్య ప్రజలపైన ఇలా భారం పడతా ఉంది అని చెప్పి వాళ్ళు ఆవేదన పడతా ఉన్నారు. వాస్తవానికి ఈ congress ప్రభుత్వం వచ్చిన కరెంటు బిల్లు కట్టని అవసరం లేదని చెప్పినప్పటికీ మరి వీళ్ళు గత 2-3 నెలల నుంచి కరెంటు బిల్లు కట్టలేక ఏదైతే అమౌంట్ ఉందో అది రోజు రోజుగా పెరిగిపోతూ ఉంది. ఇప్పుడు మరి మీరు కరెంటు బిల్లు కట్టాలా లేకపోతే మాకు ప్రభుత్వం ఫ్రీ ఇస్తుందా అని చెప్పి కూడా వేచి చూస్తూ ఉన్నారు. మరి అసలు ఎందుకు ప్రభుత్వం ఇలా ఇస్తా అన్నటువంటి గృహజ్యోతి పథకం కింద అర్హులైన 200 యూనిట్లు ఎవరికైతే తక్కువ కాలుతుందో మరి వారికి ఎందుకు ఇవ్వలేకపోతా ఉంది అనేది ఇక్కడ అడుగుతున్న ప్రశ్న అయితే కనిపిస్తుంది. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, కరెంటు బిల్లు కోసం మరి ఇక్కడికి వచ్చింది?
అవును సార్, జీరో బిల్ గురించి వచ్చిన. అయితే ఇక్కడ అప్లికేషన్ అసలు వాళ్ళు తీసుకోవట్లేదు. ఇది మాకు సంబంధం లేదండి, మళ్ళీ ఎప్పుడైతే ప్రజాపాలన పెడతారో అప్పుడు చేసుకోండి, ఆడ అప్లై చేసుకోండి మళ్ళీ పెట్టినప్పుడు, ఇది మాకు సంబంధం లేదు అని చెప్పి అంటే ఇక్కడ అప్లికేషన్ కూడా తీసుకోలే, అందుకనే వెళ్ళిపోతున్నాం రిటర్న్.
అంటే ఇక్కడ అన్ని సమస్యలకు సంబంధించి తీసుకుంటానన్నారు.
అదే సార్, ఇప్పుడు ఇక్కడికి వస్తే మా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అని చెప్పి ఇక్కడికి వచ్చినాము.
అవును.
అయితే ఆల్రెడీ నేను జిహెచ్ఎంసీ ఆఫీస్లో కూడా నేను సబ్మిట్ చేసిన, అది ప్రూఫ్. ఇక్కడ కలెక్టర్ ఆఫీస్లో కూడా సబ్మిట్ చేసిన, అయినా కూడా మాకు జీరో బిల్ రావట్లేదు, మా ప్రాబ్లం సాల్వ్ కాలేదు. ఇక్కడికి వస్తేనే నా ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అనుకుంటే ఇక్కడికి వస్తే అసలు అప్లికేషనే తీసుకోలేదు. ఇది ఇక్కడ కాదండి, మళ్ళీ ప్రజాపాలన పెట్టినప్పుడు మీ ఇంటి దగ్గర అప్పుడు చేసుకోండి అని చెప్పి అన్నారు.
ఓన్ హౌస్ అయినా
మాది అవును అవును
ఓను. మరి ఓన్ హౌస్కి ఎందుకు రావట్లేదు? సొంత మీటర్ ఉంటుంది, మీరు సొంతంగా ఉంటుంది కదా అంతా కూడా.
అవును అవును సార్, ఉన్నది కానీ మేము ప్రజాపాలనలో మేము ఫామ్ కూడా సబ్మిట్ చేసినాము, అది కూడా ప్రూఫ్ ఉంది.
చేసిండ్రు అప్పుడు ఉంది.
అన్నీ ఉన్నాక కూడా ఎప్పుడైతే ప్రజాపాలనలో ఎవరైతే ఫామ్ రిసీవ్ చేసుకుంటారో, ఫామ్ రిసీవ్ చేసుకున్న తర్వాత దాన్ని ఆన్లైన్లో అప్డేట్ చేయలేదంట. జిహెచ్ఎంసీ ఆఫీస్ పోతే అదే చెప్తున్నారు వాళ్ళు. అప్పుడు ఆన్లైన్లో అప్డేట్ చేయలేదండి, మళ్ళీ కూడా నేను గ్యాస్ చేస్తామని చెప్పి గ్యాస్ ప్రాబ్లమ్ సాల్వ్ చేసిర్రు, కానీ కరెంటు బిల్ది మాత్రం ప్రాబ్లం సాల్వ్ చేయలేదు. అది
అంటే 200 యూనిట్ల కంటే ఎక్కువ కాలుతుందా మీరేమన్నా మరి?
లేదండి, మాది ఓన్లీ 120 యూనిట్స్, బిలో 120 యూనిట్సే, 120 అంతే.
మీరు బిల్ బిలో 120 ఉంటుంది. మరి అలాంటప్పుడు నువ్వు అర్హునివే కదా.
ఎలిజిబులే. ఆల్రెడీ మా ఎమ్మెల్యే దగ్గర కూడా పోయినాము, పోయినా ఆయన కూడా అప్లికేషన్ ఇచ్చినా మళ్ళీ జిహెచ్ఎంసీ ఆఫీస్ పోయినా, కలెక్టర్ ఆఫీస్ పోయినా, లాస్ట్ ఇక్కడికి వచ్చినా కూడా ప్రాబ్లం సాల్వ్.
ఎన్ని నెలల నుంచి ఉంది బిల్లు పెండింగ్?
బిల్ ఇప్పుడు 4 మంత్స్ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత డిప్యూటీ సీఎం గారు ఎప్పుడైతే అనౌన్స్మెంట్ ఇచ్చిర్రో ఎలిజిబుల్ ఉన్న క్యాండిడేట్స్, ఎలిజిబుల్ ఉన్న పర్సన్స్, పీపుల్ వాళ్ళు బిల్ పే చేయాల్సిన అవసరం లేదు అని చెప్పి ఎలక్షన్స్కి ముందు అన్నారు కదా, ఎంపీ ఎలక్షన్స్కి ముందు. అయితే అప్పటి నుంచి మేము పే చేస్తలేమండి. దానికి ఒక 1 మంత్ అటు ఇటు
అంటే ఇప్పుడు సామాన్య పేద కుటుంబాలు ఇప్పుడు ఫ్రీ కరెంట్ ఇస్తున్నా సంతోషపడ్డారు. మరి ఇప్పుడు అది నెల నెలా పెరుగుతూ మీకు పెద్ద పండగ
పెరిగిపోయిందండి. ఇప్పుడు డిప్యూటీ సీఎం గారే కట్టొద్దు అంటే మేము కట్టలేదు. అది ఇప్పుడు పెరిగిపోయి ఇప్పుడు 3600 ఏమో అయ్యింది సమ్. వాళ్ళు వచ్చి పవర్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి మేము పవర్ తీసేస్తాం, పవర్ తీసేస్తాం అంటే సరే ఇక ఫైనల్గా ఇక్కడికి వచ్చి చూసాం, ఏదో ఒకటి తేలుతుంది కదా అని ఇక్కడికి వస్తే అసలు అప్లికేషన్ తీసుకోవట్లేదు వీళ్ళు.
అంటే పవర్ కూడా కట్ చేస్తారు అట్లా ఒకళ్ళు బిల్లు కట్టకపోతే.
బిల్ కంపల్సరీ కట్టండి, లేదంటే పవర్ కట్ చేస్తాం అంటున్నారు. ఇక్కడికి వస్తే ఏమన్నా మాకు న్యాయం జరుగుతుంది చెప్పి అవన్నీ మాకు సంబంధం లేదు అంటున్నారు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు.
మరి మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ఏది మీ రేషన్ కార్డు పట్టుకొని, ఆధార్ కార్డు పట్టుకొని, కరెంట్ బిల్లు పట్టుకొని పోరి పోతే ఫ్రీ జీరో బిల్లు కొట్టేస్తారు అని అన్నారు.
డిప్యూటీ సీఎం అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సార్. అన్నీ తీసుకొని ఎక్కడ పోవాలి మీరు చెప్పండి సార్. మళ్ళా
మీకు ఏవిఓ దగ్గరికి, కలెక్టర్ మన కరెంట్ ఆఫీస్ దగ్గరికి.
కరెంట్ ఆఫీస్ వాళ్ళే జిహెచ్ఎంసీ ఆఫీస్ పోమన్నారు. వాళ్ళు పోమంటేనే జిహెచ్ఎంసీ ఆఫీస్ పోయినాము, ఆడ కూడా కాలేదు. కలెక్టర్ ఆఫీస్ పోతే ఆడ కూడా కాలేదు. ఇక్కడికి వస్తే అప్లికేషన్ తీసుకోవట్లేదు.
అట్లా మరి ఏం చెప్తారు సామాన్య ప్రజలపైన ఇలా ఫ్రీ కరెంట్ ఇస్తా అన్న ప్రభుత్వం మాట తప్పింది అనుకోవచ్చు?
అది ఓన్లీ అనౌన్స్మెంట్ వరకే అనిపిస్తుంది. అంటే మళ్ళీ మాకెందుకు జరగలేదో మళ్ళీ అర్థమవుతలేదు. అలా కొంతమంది జీరో బిల్ వస్తుంది, మాకైతే రాలేదు.
ఇక్కడ చూసారు, అదే ప్రజాపాలనలో కొన్ని ఫామ్లు అప్పుడు ఏదైతే ఫ్లైఓవర్ పైన పడిపోయినాయి, కొన్ని ఫామ్లు గల్లంతైనాయని చెప్పి మనం విన్నాము. మరి అలాంటి వాళ్ళ కొంతమందికి అయితే ఇవాళ ఏదైతే ఫ్రీ కరెంట్ రావట్లేదు అని చెప్పి కూడా ఆవేదన పడతా ఉన్నారు. మరి వీళ్ళ ఏదైతే వీళ్ళు ఇచ్చినటువంటి రికార్డు ప్రజాపాలనలో అప్పుడు అభయహస్త ఫామ్కి సంబంధించి అప్లై చేసుకున్నారో అవన్నీ మరి రికార్డులోకి ఆన్లైన్లోకి ఎక్కలేదా? మరి ఎందుకు వీళ్ళకి ఫ్రీ కరెంట్ రావట్లేదు అనేది ఇక్కడ క్లియర్ కట్గా అర్థం కాని ఒక అంశంగా ఉంది. ఖచ్చితంగా ప్రభుత్వం ఇస్తాను అర్హులైన ఏదైతే ఎలిజిబిలిటీ అయినటువంటి కరెంటు ఎవరికైతే ఉంటారో ఆస్పిరెంట్స్ వాళ్ళైతే ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా కరెంటు ఫ్రీగా ఇవ్వాలి. ఇవ్వకపోతే లబ్ధిదారులకు కరెంట్ ఇవ్వకపోతే ఖచ్చితంగా ఈ prajavani కాదు, ప్రభుత్వం కాదు, ఇవన్నీ కూడా చెప్పిన మాటలు ఉట్టి మాటలు అని చెప్పి కూడా ఇక్కడ ప్రజలు చెప్తున్న పరిస్థితి చూస్తా ఉన్నాం. మరి ప్రతి ఒక్కరికి లబ్ధిదారులకి కరెంట్ చేకూర్చే బాధ్యత ప్రభుత్వం నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి కూడా కోరుతున్న పరిస్థితి మనం చూస్తా ఉన్నాం.